ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా 6 గ్యారెంటీల్లో భాగంగా గృహజ్యోతి పథకం కూడా ఒకటి. అయితే ఈ గృహజ్యోతి పథకం కానీ మిగతా 6 గ్యారంటీలకు కానీ గ్రామ పంచాయతీల్లో ప్రజాపాలన భాగంగా దరఖాస్తులు స్వీకరించింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ గృహజ్యోతి పథకము అరకొరగా అమలు చేసి రూపాయలు పావులంతో అమలు చేసి మిగతా ప్రజలకు అప్లికేషన్స్ కనీసం వెరిఫికేషన్ చేయకుండా మళ్ళీ ఇవాళ రెండోసారి అప్లికేషన్ చేసుకోవాలని, అది గ్రామ పంచాయతీలో కాదు ఎంపీడీఓ గారికి దరఖాస్తు చేసుకోవాలని ప్రజలకు చెప్తే ఇవాళ ప్రజలు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర అప్లికేషన్ చేసుకోవడానికి వస్తే ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు కదా, ఒకటే లాగిన్ ఉన్నది, మండలం మొత్తం ఒకటే లాగిన్ ఉంటే మండల వ్యాప్తంగా ఉన్న మహిళలు, వృద్ధులు అందరూ వచ్చి ఈడ పెద్ద సంఖ్యలో వచ్చి ఈడ పడిగాపులు కావాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది ఏంటి సంగతి అని చెప్పేసి అధికారులను అడిగితే రోజు 20 నుండి 30 అప్లికేషన్స్ మాత్రమే మేము లాగిన్ చేయగలుగుతున్నాం, మాకు ఒకటే లాగిన్ ఇచ్చింది గవర్నమెంటు, కాబట్టి ఈ లాగిన్లో ఒకటే లాగిన్ ఉండడం వల్ల మేము ఎక్కువ సర్వీస్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అదే విషయం ఎంపీడీఓ గారిని గట్టిగా నిలదీయగా వారు రేపటి నుంచి 4 లాగిన్లు తీసుకొని 4 లైన్లు పెట్టి మహిళలకు ప్రత్యేకంగా లైన్లు, పురుషులకు ప్రత్యేక లైన్లు పెట్టి వాళ్ళు 4 లాగిన్లు పెట్టి యొక్క సమస్యను పరిష్కరిస్తామన్నారు. కానీ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఈ యొక్క అప్లికేషన్లను మొదట్లో ఏ విధంగానైతే గ్రామ పంచాయతీలో స్వీకరించిరో అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారికి ఈ యొక్క లాగిన్ ఇచ్చేసి ఏ ఊరోళ్ళు అదే ఊర్లో అప్లై చేసుకునే విధంగా సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ లాగిన్లు పెంచాలి, అదేవిధంగా సెక్రటరీ గారులకు ఈ యొక్క లాగిన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ధర్నా కార్యక్రమం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము.
ఒక ఆయన మాటలు ఒక ఆయన మాటలు వస్తాయి. పాత ఇల్లు మా ఆయన ఉండంగా రేకులు ఇల్లు వేసుకున్నాం. ఇప్పుడు అప్పుడు మా పిల్లలతో పాటు మా పోరగాళ్ళు చిన్నగా ఉండగా మా ఆయన చనిపోయిండు. ఒకటే రేషన్ కార్డు ఉండే. పోరగాళ్ళు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ పిల్లలు అయ్యిర్రు. మరి వాళ్ళకి రేషన్ కార్డు కావాలంటే ఇల్లు కట్టుకోవాలంటే తన స్థలం కొద్దిగా అంత ఉంది, ఇల్లు కట్టుకుందామని దాని గురించి పెడితే రేషన్ కార్డు ఉంటేనే ఇల్లు ఇస్తామని అంటారంట. మరి రేషన్ కార్డు లేదా, కొత్త రేషన్ కార్డు కావాలని అప్లై చేసి ఇప్పుడు కావు ఇప్పుడు కావు అంటారు. మరి ఇప్పుడు కావాలంటే మరి మేము ఏడికెళ్తేము? ఇప్పుడు వాళ్ళకి ఇల్లు లేకపోయే ఇప్పుడు ఏర్పడ్డ వాళ్ళు అయ్యారు. వాళ్ళు ఓన్ ఇల్లు కట్టుకుందంటే ఒక్కొక్క ఇల్లుకు నాకు ఆ పేరు ఉన్న కాగితం ఇద్దరికి అయితే ఇల్లు కాదు. మరి అది రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి ఒకటి తిరుగుతున్నాం మేము. ఇంకా లేదంటే చేసిరు, మన అప్లై చేసిన ఇల్లు గురించి దాని గురించి దీని గురించి అని అది చేసి అన్నీ ఒక్క కాగితం కూడా తీసుకోవాలంటే అన్నీ వారేసిరంటాడ. ఇక్కడికి వస్తే మరి ఇప్పుడు మా ఏందో గ్యాస్ బుక్ కావాలన్నారు, మళ్ళీ పోయి తీసుకొని వస్తాను పోతున్నాయి. అయ్యా
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందమ్మా అట్లా?
ఏంటిది
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు నువ్వు ఇక్కడ రోజు?
ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
తిరుగుడంటే ఇప్పుడు చెప్పిగా ఇంటికాడ బిల్లు వస్తే కడుతూనే ఉన్నా, మళ్ళీ ఇక్కడ కట్టుకోవాలంటే మళ్ళీ వస్తున్నాయి ఇవాళ.
2 సార్లు వచ్చినావు.
అవునా?
ఎప్పుడు వచ్చినావు?
పొద్దున వచ్చిన గింత ఉడుకు ఉడుకు తిని ఆకలి అయింది. ఏం చేయాలి?
ఏమంటారు అధికారులు?
ఇవాళ రాసిచ్చిండు, బెస్తా రా అన్నాడు. బెస్తా రా రా అని రాసి తీసుకోలే తీసుకోలే.
3 రోజులు పని పోతుంది నీది ఇక.
మా ఇద్దరు మనవాళ్ళు వచ్చిర్రు, నీళ్ళ పెట్టిర్రు, బెస్తా రా అని రాసి పెట్టిర్రు. వాళ్ళు ఊరుకుపోయి నేను ఎవరి మీద పోవాలి ఇప్పుడు?
నడుచుకుంటూ పోవాలి.
ఏ ప్రాబ్లం ఉన్నది? కొత్తది పెట్టుకోవద్దంటారా? గ్రామ పంచాయతీలో అప్లై చేసుకున్నావు అప్పుడు మీ గ్రామ పంచాయతీలో? అప్పుడు రాలే, అప్లై చేసుకున్నా రాలే, మళ్ళీ వచ్చినావు.
గ్యాస్ రాలే, గ్యాస్ బంద్ చేయలే.
ఇప్పుడు ఏమంటాడు MPDO గారు? ఏమంటాడు?
మళ్ళా బెస్తా.
చేస్తాను కదా. నీకేం ప్రాబ్లం అంట?
There there.
ఏమున్నది? ఏది కావట్లేదు. ఏమన్నా అప్లికేషన్లు పెట్టినా ఏమన్నా కొట్టిరా? ఏ.